అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శుభోదయం మిత్రులారా. ఈరోజు మనం తులారాశి యొక్క గతం, వర్తమానం, భవిష్యత్, ఆర్థికం, ఉద్యోగం మరియు పరిహారాలు గురించి లోతుగా చర్చించబోతున్నాము. తులారాశివారు సహజంగా సమతుల్య భావన కలిగినవారు. ఎప్పుడూ న్యాయం, సమతుల్యత, అందరికీ సౌమ్యత ఇస్తారు. కానీ కొన్నిసార్లు మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల నిర్ణయాలు ఆలస్యమవుతాయి. అందువల్ల కొన్ని అవకాశాలు మించిపోవడం కూడా సాధారణం. గత కొన్ని సంవత్సరాలలో మీరు ఉద్యోగ, ఆర్థిక, వ్యక్తిగత సంబంధాల విషయంలో కొంత అస్థిరత అనుభవించారు. పని ఎక్కువ చేశారు, కానీ ప్రతిభకు సరైన గుర్తింపు రాలేదు. కొన్నిసార్లు మీరు మీ నిజాయితీ, సమతుల్య భావన వల్ల సమస్యలు ఎదుర్కొన్నారు. ఆర్థికంగా డబ్బు రాకపోవడం, అనవసర ఖర్చులు, అప్పుల ఒత్తిడి ఇవి గతంలో సాధారణంగా కనిపించాయి. కానీ మీరు ఆలోచించి క్రమంగా వ్యవహరించడం వల్ల సమస్యలు మేనేజబుల్ అయ్యాయి. సామాజికంగా మీరు స్నేహపూర్వకంగా ఉంటారు. కానీ కొందరు మీ సమతుల్యతను దుర్వినియోగం చేశారు. అందుకే కొన్నిసార్లు నిరాశగా అనిపించేది సహజం. ఇప్పుడు వర్తమానానికి వస్తే తులారాశివారి జీవితంలో స్థిరత్వం మరియు సమతుల్యతకు మార్పు వచ్చింది. ఇప్పుడు మీరు ప్రతి నిర్ణయం, ప్రతి పనిపైనా జాగ్రత్తగా మరియు స్పష్టతతో ముందుకు వెళ్తున్నారు. ఇది మీ జీవితంలో పెద్ద ప్రగతికి సంకేతం. ఉద్యోగంలో మీ ప్రతిభ ఇప్పుడు గుర్తించబడుతోంది. మీ సూచనలు మరియు నిర్ణయాలు ఇప్పుడు ఇతరులపై ప్రభావం చూపుతున్నాయి. కొత్త బాధ్యతలు మీపై పడతాయి, కానీ ఇప్పుడు మీరు వాటిని సులభంగా నిర్వర్తించగలరు. ఆర్థికంగా డబ్బు ప్రవాహం స్థిరంగా ఉంది. చిన్న ఖర్చులు తగ్గాయి. మీ ఆర్థిక భద్రతకు మార్గమేర్పడుతోంది. భవిష్యత్తులో తులారాశివారికి రాబోయే ఒకటి మూడు సంవత్సరాలలో ఉద్యోగ, ఆర్థిక, సామాజిక పరంగా మంచి అవకాశాలు ఉంటాయి. డిసిషన్ మేకింగ్లో జాగ్రత్త వహించడం, సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రతి ప్రగతి కొనసాగుతుంది. ఇప్పుడు పరిహారం గురించి చెప్పాలి. తులారాశివారికి శనివారం వ్రతం చాలా ఉపయోగకరం. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి నల్లా లేదా గాఢనీలం వస్త్రం ధరించి శనిదేవునికి నెయ్యి దీపం వెలిగించాలి. తర్వాత ఓం శనేశ్చరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. కనీసం తొమ్మిది శనివారాలు ఈ వ్రతం కొనసాగించాలి. అలాగే శనివారం రోజు వంట మరియు వ్యాపారానికి సంబంధించిన పనులు జాగ్రత్తగా చేయాలి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకండి. అసూయను మీ మనస్సులోకి రాకుండా చూసుకోండి.
చివరిగా ఒక సత్యం గుర్తుంచుకోండి. తులారాశివారు సమతుల్యతను ప్రేమిస్తారు. ఇది వారి బలంగా మారుతుంది. మీ సమతుల్యత, నిర్ణయశక్తి, ధైర్యం అన్నీ కలిసే మీ జీవితాన్ని స్థిరంగా, సుఖంగా, విజయవంతంగా మార్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా చేస్తే మీరు మరిన్ని జ్యోతిష్య ఫలితాలు మరియు ప్రత్యేక వీడియోలను పొందవచ్చు. మళ్ళీ అందరికీ నమస్కారం. మీ రోజు శుభం మరియు ఆనందంగా గడవాలి.